శివుడి అనుగ్రహం కోసం ఈ మంత్రాన్ని జపించండి. అన్ని కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. హిందూ మతంలో శివుడిని బోలాశంకరుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే శివుడు కేవలం నీరు సమర్పించినా చాలు సంతోషిస్తాడు. తన భక్తుల కోరికలను నెరవేరుస్తాడు. శివుడిని ఆరాధించడం ద్వారా ప్రజలు వృత్తి, వ్యాపారం, వ్యక్తిగత జీవితంలో ప్రతి ఆనందాన్ని, విజయాన్ని పొందుతారు. అంతేకాదు, మహాదేవుడి అనుగ్రహంతో ఇంట్లో కూడా సుఖ సంతోషాలు నెలకొంటాయి. శివపురాణం ప్రకారం ఎవరైనా శివలింగానికి బిల్వపత్రం లేదా జమ్మి ఆకులను సమర్పించడం ద్వారా శ్రావణ మాసంలో శివలింగ మహిమను గానం చేస్తూ లింగాష్టకం మంత్రాన్ని పఠిస్తే అతను మహాదేవుని ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతాడు. లింగాష్టకం స్తోత్రాన్ని పఠించడం ద్వారా జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయని నమ్ముతారు. ఈ మంత్రంతో అన్ని దోషాలు తొలగిపోతాయి. శివుణ్ణి పూజించేటప్పుడు అనుగ్రహించే లింగాష్టకం మంత్రం గురించి శ్రావణ మాసంలో ప్రతిరోజు పూర్తి భక్తి విశ్వాసంతో జపమాలతో జపిస్తే భక్తునికి సంబంధించిన ఎనిమిది రకాల దోషాలు తొలగిపోయి శివయ్య అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అష్టదళో పరివేష్టిత లింగం సర్వ సముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశన లింగం తత్ప్రణమామి సదాశివలింగం. ప్రతి వ్యక్తి తమ జీవితంలో రకరకాల సమస్యలలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటి నుంచి బయటపడలేరు. మీరు కూడా ఏదో ఒక పెద్ద సమస్యలో కూరుకుపోయారని, మీ సమస్యలు తగ్గుముఖం పట్టడానికి, కష్టాల సుడిగుండం నుంచి బయటపడేందుకు ప్రత్యేకంగా శ్రావణ మాసంలో లింగాష్టకం పారాయణం చేసి శివయ్యను ధ్యానించండి. ఇలా శివారాధన చేయటం వల్ల శివ భక్తునికి అన్ని కష్టాలు తొలగిపోయి కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. హిందూ విశ్వాసం ప్రకారం శివుని ఆరాధనలో లింగాష్టకం పఠించడం జీవితంలోని ప్రతి రంగంలో శుభాన్ని, విజయాన్ని తెస్తుంది. లింగాష్టకం పఠించడం ద్వారా అతని జీవితంలో అన్ని శుభాలు జరుగుతాయి. మహాదేవుడి ఈ మంత్రం జీవితానికి సంబంధించిన ఎనిమిది రకాల దుఃఖాలను, పేదరికాన్ని తొలగిస్తుంది. బోళాశంకరుడు తన భక్తుడికి జ్ఞానం, ఆనందం, సంపద, ఐశ్వర్యం, గౌరవం, మోక్షాన్ని ప్రసాదిస్తాడు.